ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం ప్రభు నాకు ఇచ్చినందుకు నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సిరీస్ ఆఫ్ మెసేజెస్లో, ఈ పరంపరలో ఏడు పర్వతాలను మీకు జ్ఞాపకం చేశాను, ఏడు పట్టణాలను జ్ఞాపకం చేశాను, ఏడు నామములు, దేవునికి ఇవ్వబడిన నామములు జ్ఞాపకం చేశాను. ఈరోజు ఏడు చెట్ల ద్వారా మనం పాఠం నేర్చుకుందాం. ఏ రీతిగా చెప్పినా ఎలా చెప్పినా చివరికి మనందరం ఆత్మీయంగా దేవుడి దగ్గర ఎదిగి, దేవుడిలో ఎదిగి దైవరాజ్యం చేరాలనేదే గురి. కానీ వివిధ కోణాలలో మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మనం ఏడు చెట్ల ద్వారా పాఠం నేర్చుకుందాం. వాస్తవానికి మనం ముండ్ల చెట్టు వంటి వారం. మీకా గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనంలో ఈ మాట ఉంది. ముండ్ల చెట్టు చూడ్డానికి అందంగా ఉండదు, ఏ ఫలం ఇచ్చి మన ఆకలి తీర్చదు. ముండ్ల చెట్టు నీడ కూడా మనం దాని నీడలోకి వెళ్ళలేము. ఏ విధంగా చూసినా ముండ్ల చెట్టు నిష్ప్రయోజనమైనదే, ఎందుకు పనికిరానిదే. ఒకవేళ పాతకాలంలో కట్టెల మీద వంటలు వండినప్పుడు వాళ్ళకి తెలుసు, ఈ ముండ్ల చెట్టు ఈ ఈ కర్రతో వంటలు వండలేం, పొగొచ్చేస్తుంది, ఆహార పదాలు పదార్థాలు పొగ సూరిపోయి అనేవారు. ఇప్పటి కాలపు గ్యాస్ మీద వండే వారికి తెలియదు, కానీ పాతకాలంలో పొలాలకు వెళ్ళి కట్టెలు తెచ్చుకుని వండే వాళ్ళకి తెలుసు. పొగ వచ్చేస్తుంది, మంట తక్కువ పొగ ఎక్కువ. కాబట్టి ముండ్ల చెట్టు ప్రయోజనకరం కాదు, నిష్ప్రయోజనమైనది. వ్యక్తిగతంగా మన జీవితాల్లో కూడా మనం ప్రయోజనకరమైన వారం కాదు, నిష్ప్రయోజనమైన వారమే. ఏ రీతిగా నీడక, పండుక, అందానిక, వంటక, ఏ రీతిగా చూసినా నిష్ప్రయోజనమైన చెట్టు. మన జీవితాల్లో కూడా ఏ రీతిగా చూసినా మనం ఈ లోకంలో నిష్ప్రయోజ ప్రయోజనమైన వారనే దేవుడు ఎన్నుకున్నాడు, మనల్ని ఎన్నుకున్నాడు, మనం నిష్ప్రయోజనమైన వారమే. రెండోది, మనం తుమ్మ చెట్టు వంటి వారం. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. తుమ్మ చెట్టు ఎవరికి అక్కర్లేదు. తుమ్మ చెట్టు ఎవరికి కావాలి? రోజువుడ్డు కావాలి, టేకు కర్ర కావాలి, ఆకీస్ కావాలి, నేరేడు కావాలి, పోనీ ఏది అక్కర్లేదు, కనీసం మామిడి కర్రనా కావాలి. కానీ తుమ్మ చెట్టు ఎవ్వరికీ అక్కర్లేదు. తుమ్మ చెట్టు ఎవ్వరికి ఎన్నుకోదగింది కాదు, ఎందుకు ఎన్నుకోదగింది కాదు. కానీ యేసయ్య మోషేతో మందసాన్ని చేయమన్నప్పుడు మందసానికి ఒకవేళ మోషే మనసులో అనుకున్నాడేమో, మందసం కదా దేవుడు చేయమన్నాడు కదా, రోజువుడితో చేద్దాం, టేకు కర్ర లాంటి ఖరీదైన కర్రతో చేద్దాం అనుకున్నాడేమో మనసులో. దేవుడు ప్రత్యేకంగా స్పెసిఫిక్గా చెప్పాడు, అందరికీ ఎవ్వరికి అక్కర్లేని తుమ్మకర్రను నువ్వు తీసుకో. ఎవరు మనుషులందరూ నిషేధించినా, మనుషులందరూ నిర్లక్ష్యంగా చూసినా తుమ్మకర్రతోనే నాకు మందసాన్ని చేయించు. మందసాన్ని చేయడం కాదు, ఆ మంద ఆ కర్ర మీద బంగారం రేకును పొదుగు, అంటే దైవ లక్షణాలు అందించు. దేవుని బిడ్డలారా, మొదటి చెట్టు ముండ్ల చెట్టు, నిష్ప్రయోజనమైంది. రెండవ చెట్టు తుమ్మ చెట్టు, అది ఎవరికి అక్కర్లేనిది. ఇట్లాంటి వారిని లోకంలో ఎవ్వరు ఎన్నుకోరు. కానీ మన యేసయ్య గొప్పతనం ఏంటంటే అట్లాంటి వారిని మనల్ని ఎన్నుకున్నాడు ఆయన. యేసుప్రభు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అని అంటారు బైబిల్. ఏంటి విశేషం అంటే అందరికీ పనికొచ్చే వాళ్ళని, అన్నీ ఉన్న వారిని మన లోకం ఎన్నుకుంటుంది. ఎవరికి అక్కర్లేని వారిని, తృణీకరించబడిన వారిని, నిషేధించబడిన వారిని, ఎన్నిక లేని వారిని మన యేసయ్య ఎన్నుకుంటాడు. అందుని బట్టి మన ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని బట్టి ఆనందిద్దాం. ఇక మూడవ చెట్టు ముండ్ల చెట్టు లాంటి, తుమ్మ చెట్టు లాంటి మనల్ని దేవుడు ఎన్నుకుంటే మనం ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండకూడదో చెప్తాను. మొదట అంజూరపు చెట్టు వలె ఉండకూడదు. అంజూరపు చెట్టు దగ్గరికి లూకా సువార్త పదమూడు అధ్యాయము ఆరు ఏడు వచనాలలో మళ్ళా రెఫరెన్స్ చెప్తున్నాను. లూకా సువార్త పదమూడు ఆరు ఏడు వచనాలలో యేసయ్య వెళ్ళి అం ద్రాక్ష తోటలో నాటబడిన ఆ మంజూరు అంజూరపు చెట్టును చూసినప్పుడు ఆకులు ఉన్నాయి తప్ప ఫలములేమీ లేవు. అంజూరపు చెట్టు ఒక ఆకు చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, మీరు చూసి ఉంటారు చాలామంది. ఆకు పెద్దదే కానీ ఫలం లేదు. ఆకులు ఆచారాలకు సాదృశ్యం. ముండ్ల చెట్టు వంటి మళ్ళను, తుమ్మ చెట్టు వంటిలను మళ్ళను దేవుడు ఎన్నుకొని ఆయన నడిపిస్తూ ఉంటే మనం అంజూరపు చెట్టు వల్ల ఆచారాలు కలిగి మాత్రమే, ఆత్మీయత లేకుండా. ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాల్లో ఆచారాలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఆత్మీయత లేదు, భక్తి జీవితం కొరవడింది, పరిశుద్ధత కొరవడింది, ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. చాలా మందిరం ఎలా కట్టాలి, ఏ ఏ షేపులో కట్టాలి, చచ్చిపోతే ఎటు సమాధి చేయాలి, పెట్టెలో పెట్టాలి, లేకపోతే పెట్టెలో పెట్టకపోతే కుదరదు. ఎన్నో క్రైస్తవ దైవ సేవకుడిగా సంఘాల్లో నేను తిరుగుతున్నవాడిగా నేను చెప్తున్నాను. ఈ రోజున సంఘాలలో ఆచారాలకు ఇచ్చినంత విలువ ఆత్మీయతకి ఇట్టలేదు, ఇవ్వట్లేదు. దేవుడు నీ దగ్గర నుండి ఆచారాలు కోరుకోవట్లేదు, ఆచార సంబంధమైన భక్తిని ఆయన కోరుకోవట్లేదు. అందుకే మనం అంజూరపు చెట్టు వలె ఉండొద్దు. మరి ఎలా ఉండాలి? నాలుగవ చెట్టు ద్రాక్ష చెట్టు వలె ఉండాలి.
ద్రాక్ష చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఆ పాదు ఏంటంటే, ద్రాక్ష పాదు ఏంటంటే యేసు అనే ధ్వజాన్ని అలుముకోవాలి. యేసు అనే ఒక ధ్వజం అనే పిల్లర్, ఆయనే మన ధ్వజం. ఆయన్ని అలుముకోవాలి, ఆయనతో ఉండాలి, ఆయనతో హత్తుకోవాలి. ముండ్ల చెట్టు వంటి నీ జీవితం, తుమ్మ చెట్టు వంటి నీ జీవితాన్ని దేవుడు ఎన్నుకుంటే అంజూరపు చెట్టులాగా ఆకులతో సరిపెట్టక ద్రాక్ష చెట్టు వలె పాదు వలె ఆయన నలుముకొని, ఆయన నలుముకొని ఆయన హత్తుకొని. పాదు ఏదైనా అలుముకుంటే మనం విడదీయలేము, తెంపగలం కానీ విడదీయలేము. అందుకే స్త్రీని దేవుడు, భార్యను అనగా సంఘాన్ని దేవుడు ద్రాక్షవల్లితో నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో పోల్చాడు. దేవుని బిడ్డలారా, మనము ఆయనను అలుముకొని ఆయనతో అంటుకట్టబడిన వారమే. రూతు హత్తు రూతు నయోమిని ముద్దు పెట్టి వెళ్ళిపోలే, ఓర్పావలే, హత్తుకుంది అని చదువుతాం న్యాయాధిపతి గ్రంథంలో. నీ దేవుడు నా దేవుడు, మరణము తప్ప మనల్ని ఏది ఎడబాపలేదని హత్తుకున్నట్టుగా రూతు నయోమును హత్తుకున్నట్టుగా మనం మన యేసయ్యను హత్తుకొని మన ద్రాక్ష రసం ఇచ్చి, ద్రాక్ష పళ్ళు ఇచ్చి, రసం ఇచ్చి దేవుణ్ణి సంతోషపరచాలి. ద్రాక్ష చెట్టు పాదు తన గురించి తన సాక్ష్యం చెప్పుకుంటుంది న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో ఏమని? దేవునిని సంతోషపరిచే నా ద్రాక్షరసం ఇయ్యకమాని అంటది. ద్రాక్ష పాదు వలన దేవునికి సంతోషం. దేవుడు మన బట్టి ఆనందించాలి. సంఖ్యాకాండంలో మనం చదువుతాం, ఆయన మన యందు ఆనందించిన యెడల ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలో మనకిస్తాడని. మనం ఆయన బట్టి ఆనందిస్తున్నాం, ఆయన చేసిన మేలులు బట్టి. కానీ మన బట్టి ఆయన ఆనందిస్తున్నాడా? మన బాధ్యత, మన కర్తవ్యం ఏంటి? ఆయన ఆనందింపజేయాలి, ఆయన సంతోషించాలి. ద్రాక్ష పాదు చెప్తుంది న్యాయాధిపతులు తొమ్మిది పదమూడులో, దేవునిని సంతోషపరిచే నా ద్రాక్షరసం ఇస్తానని. కాబట్టి దేవుని సంతోషపరిచే జీవితం కలిగి ఉందాం. అంజూరపు చెట్టు వలె ఆచారాలు కాక దేవుణ్ణి సంతోషపరిచే ద్రాక్షరసం ఇద్దాం. ఐదవ చెట్టు దేవదారు వృక్షం. ఈ దేవదారు వృక్షం మొదటి రాజులు నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఉంటుంది. అంటే ప్రతి చెట్టు గురించి చాలా చోట్ల ఉన్నా మనం ఒక్కొక్క వచనాన్ని మాత్రమే తీసుకుంటున్నాం. దేవదారు వృక్షం నాలుగు మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఉంటుంది. ఈ దేవదారు వృక్షం ఎక్కడుంటుంది చెప్పనా? లెబానోను పర్వతం మీద ఉంటుంది. లెబానోను అనే ఒక పర్వతం మీద ఉంటుంది. పర్వతానుభవం, పర్వతాల మీద పెరుగుద్ది. పర్వతానుభవం ఏంటంటే ప్రార్థనకు సాదృశ్యం, ప్రార్థనకు సాదృశ్యం. కాబట్టి అంజూరపు చెట్టు వలె ఆచారాలు విడిచిపెట్టి, ద్రాక్షాపాదు వలె ఆయన అలుముకొని, లెబనాను పర్వతం మీద ఉన్నటువంటి ప్రార్థనానుభవం కలిగి మనం పైకి ఎదగాలి. లెబనా దేవదారు వృక్షం ఎలాగ ఎదుగుద్దంటే అడ్డగా ఎదగదు, గుండ్రంగా ఎదగదు. దేవదారు వృక్షం మనం చూస్తున్నటువంటి టేకు చెట్టు వలె, సరుగుడు చెట్లు అటు వలె పైకి ఎదుగుద్ది అనమాట.
తాడి చెట్టు వలె, కొబ్బరి చెట్టు వలె ఎదుగుద్ది. మనం పైకి ఎదగాలి, దేవునిలోకి ఎదగాలి, అటు ఇటు కాదు, దేవునిలో ఎదగాలి. దేవుని సమీపస్తులుగా ఎదిగితే, ప్రార్థనలో ఎదిగితే ఎదిగితే ఏమవుతుందో తెలుసా? సొలొమోను మందిరం కట్టడానికి ఏ కర్ర తెచ్చుకున్నాడంటే లెబనాను మీద దేవదారు వృక్షాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి మనం దేవుని మందిరము యొక్క నిర్మాణములో ప్రయోజనకరమైన చెట్టుగా మారాలి. దేవుని మందిరానికి ఉపయోగపడే కర్రగా మారాలి. అప్పుడు ఆరవ చెట్టు అదే ఒలీవ చెట్టు. కీర్తన గ్రంథము యాభై రెండు ఎనిమిదిలో ఉంటుంది. దావీదు అంటాడు, నేను నీ మందిరములో, దేవుని మందిరములో ఒలీవ మొక్క వలె ఉంటానని. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో కూడా దేవుడు చెప్పాడు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె ఉంటారని. దేవుని బిడ్డలారా, మనం దేవుని మందిరంలో తుమ్మకర్రలాగా, లేకపోతే ముళ్ళ గచ్చపొదలాగా, ముళ్ళ మొక్కలాగా ఎవరికి అడ్డుగా లేకుండా ఒలీవ మొక్క వలె ఉండాలి. ఒలీవ మొక్క వలె ఉంటానని దావీదు ఎందుకన్నాడు చెప్పనా? ఒలీవ నూనెని, ఒలీవ చెట్టు నూనెనిస్తుంది. ఆ నూనె దీపాలను వెలిగిస్తుంది. లేవియ కాండం ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం చదువుకుంటే మోషేతో దేవుడు ఇలా చెప్పాడు ఒకటో వచనంలో, అచ్చి అచ్చం దంచి తీయబడిన ఒలీవ నూనెను తీసుకొచ్చి నా మందిరములో ప్రదీపము నిత్యము వెలుగుచుండునట్లు చేయమంటాడు. దీపాన్ని వెలిగించడానికి ఉపయోగ ఇచ్చేది నూనె, ఒలీవ నూనె, దీపాన్ని వెలిగించడానికి. అనగా దీపం అంటే వాక్యం. వాక్యములో ఎదిగితే, వాక్యాన్ని విస్తరింపజేస్తే, వాక్యాన్ని అనుసరిస్తే. దేవుని బిడ్డలారా, ఏడవ చెట్టు ఆఖరి చెట్టు, అదే పరలోక రాజ్యంలో ఉంటుంది. ఆ చెట్టు ఏంటంటే జీవవృక్ష ఫలము. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము రెండో వచనంలో ఉంటుంది. ఆ ఫలము తిన్నవాడికి రోగము, ఆ ఫలము తిన్నవాడికి అనారోగ్యం లేకుండా జీవవృక్ష ఫలం అది నెల నెలా ఫలిస్తుందని, పరలోక రాజ్యంలో ఉంటుందని దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఏడు చెట్ల ద్వారా పాఠాలు నేర్చుకున్నాం. మొదటి చెట్టు ముండ్ల పొద, నిష్ప్రయోజనమైంది. రెండవ చెట్టు తుమ్మ చెట్టు, ఎవరికి అక్కర్లేనిది. అటువంటి మనలను దేవుడు రక్షించుకొని ఏర్పాటు చేసుకుంటే మనం అంజూరు చె అంజూరపు చెట్టు వలె ఆచారాలు కలిగి ఉండక ద్రాక్ష పాదు వలె ఆయన నలుముకొని ద్రాక్ష రసం ఇచ్చి ఆయన్ని సంతోషింపజేసి దేవదారు వృక్షం వలె పర్వతంలో ప్రార్థనానుభూలు పైకి ఎదిగితే, మందిరానికి ఉపయోగపడితే, ఆ మందిరములో ఒలీవ ఆరవ చెట్టు అయిన ఒలీవ మొక్క వలె మందిరములో నూనె ఆ చెట్టు ఒలీవ నూనె ఇచ్చి దీపాన్ని వెలిగిస్తే మనల్ని పరలోక రాజ్యంలో జీవవృక్ష ఫలం వలె ఉంచుతాడు దేవుడు. మనల్ని అందరినీ కూడా ఆ జీవవృక్ష ఫలము దానికి సిద్ధపరచునుగాక. ఆమేన్.